Hello subscribers, welcome to BR Vlogs. ఇవాళ మనం చూడబోయే రెసిపీ సొరకాయ ఆనుప గింజల కర్రీ. దీనికి కావాల్సిన పదార్థాలు మిర్చి, ఆనుప గింజలు, సొరకాయ, ఒక టమాటో, కరివేపాకు. దీనికోసం ఒక కడాయిలో సరిపడా నూనె తీసుకొని అందులో కొద్దిగా ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, పోపు చిటపటలాడాక మనం కట్ చేసి పెట్టుకున్న మిర్చి, కరివేపాకు కూడా వేసుకొని మంచిగా వేగనివ్వండి. ఒక టేబుల్ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. తరువాత ఆనుప గింజలు వేసి కలుపుకోండి. ఆనుప గింజలు కొంచెం ఫ్రై అయ్యాక దాంట్లో మనం కట్ చేసుకున్న సొరకాయ, ఒక టమాటో వేసుకొని ఒకసారి కలపండి. అలా కలిపేశాక కొంతసేపు మగ్గనివ్వండి. బాగా కలుపుకొని సొరకాయ, ఆనపగింజలు కొంచెం ఉడికాక కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఉండండి. ఆయిల్ పైకి తేలేంత వరకు కలపండి. ఆయిల్ పైకి తేలితే కర్రీ అయిపోయినట్టే. దీన్ని చపాతీలో కానీ వేడి వేడి రైస్లో కానీ తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. Do watch, like, share and subscribe to my channel @brvlogs. Thanks for watching.